అగ్రిమెంట్ విషయంలో జ్యోత్స్న చెప్పింది అబద్ధమని కార్తీక్ ద్వారా తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టి పారిజాతానికి షాక్ ఇచ్చిన సుమిత్ర. ఇందుకు అసలు అగ్రిమెంట్ విషయంలో జ్యోత్స్న అబద్ధం చెప్పింది అనే విషయం కార్తీక్ ద్వారా సుమిత్ర ఎలా తెలుసుకుంది? మరి జ్యోత్స్న చెంప పగలగొట్టిన తర్వాత పారిజాతానికి ఏ రకంగా సుమిత్ర షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలా మీరు ట్యాప్ చేయడం ద్వారా నేను చెప్పే ప్రతి వీడియో మీరే ముందుగా చూడగలుగుతారు. మొత్తం మీద ఇక దశరథ్ అయితే జ్యోత్స్న చెప్పిన ప్రతి విషయాన్ని కూడా నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పని అంటాడు. అదేంటి అలా అంటారు, మన అమ్మాయి అబద్ధం చెప్తుందా అంటూ సుమిత్ర మాట్లాడుతుంది. కానీ ఈ రోజు కార్తీక్ చేసిన పని నాకు బాగా నచ్చింది. ఎందుకంటే వాణ్ణి వాడు తక్కువ చేసుకుని కూడా కేవలం నా కుటుంబం కోసం మాత్రమే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి నిజంగా నా మనసుని గెలుచుకున్నాడండి అని చెప్పని అంటుంది. వాడు నీ మేనల్లుడు సుమిత్ర, ఆ విషయం నువ్వు మర్చిపోకు అని చెప్పి దశరథ్ అంటే అందుకే కదండి ఇంత బాధపడుతోంది అంటుంది సుమిత్ర. అసలు జ్యోత్స్న ఇలా చేయటం నాకు నచ్చట్లేదు సుమిత్ర, ఇలాగే వదిలేస్తే ఇది చాలా దూరం వెళ్తుంది. రేపటి రోజున తప్పుదోవ పట్టి తప్పు చేసినటువంటి కూతుర్ని సరిచేసుకోలేకపోయామే అని, సరైన దారిలో పెంచలేకపోయామే అని మనమే బాధపడాల్సి ఉంటుంది అని దశరథ్ అనేసరికి నేను అదే ఆలోచిస్తున్నానండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ జ్యోత్స్న బాధపడింది కాబట్టి ఆ బాధకి రివెంజ్ తీర్చుకోవాలి అనుకోవడంలో తప్పులేదు కదా అని అంటుంది సుమిత్ర. కాదని నేను అనట్లేదు సుమిత్ర, కానీ జ్యోత్స్నని కరెక్షన్ చేయాల్సిన టైం వచ్చింది. ఇలాగే వదిలేస్తే కార్తీక్ ని ఇంకా ఇంకా నీచంగా చూస్తుంది. అంతేకాదు కార్తీక్ దీపని విడదీయడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పి కూడా అనుకోవచ్చు. అంటే అదేంటండి అలా ఎందుకు అనుకుంటారు అని చెప్పని సుమిత్ర అంటుంది. నాకెందుకు అలా అనిపిస్తోందంటే కార్తీక్ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాడంది, ఎప్పటికప్పుడు తనకి కావాల్సింది దాంట్లో రాసుకుంటోంది అని చెప్పి క్లియర్ గా అర్థమవుతోంది. ఒకవేళ రేపటి రోజున దీపని వదిలేస్తాను అని చెప్పి కార్తీక్ ఒప్పుకున్నాడు అన్నట్టుగా రాస్తే, జ్యోత్స్నను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కార్తీక్ ఒప్పుకున్నాడు అన్నట్టుగా రాస్తే అప్పుడేంటి పరిస్థితి? మనం ఎంతమందికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందో ఆలోచించావా సుమిత్ర అని అంటాడు దశరథ్. అయితే మీరు మాట్లాడుతోంది వాస్తవమే, మీరు అంటోంది కూడా వాస్తవమే, కానీ అలా అని చెప్పేసేసి జ్యోత్స్నని ఆగు అంటే ఆగే మనిషి కాదు కదండి అని అంటుంది సుమిత్ర. ఎస్, కాదని నేను అనట్లేదు, ఇప్పుడు ఏం చేయాలనేది మాత్రమే ఆలోచించు సుమిత్ర, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు దశరథ్. దాంతో ఇక సుమిత్ర అయితే ఆలోచనలో పడుతుంది. అసలు ఆ అగ్రిమెంట్ ఏంటి, ఎందుకు రాశాడు కార్తీక్, అందులో ఇవన్నీ ముందే జ్యోత్స్న రాసుకుందా లేక ఇప్పుడు రాసుకుంటోందా, ఇవన్నీ తెలుసుకోవాలని కార్తీక్ కి ఫోన్ చేస్తుంది. చెప్పత్తా అని చెప్పి కార్తీక్ అంటాడు. సడన్ గా నా నంబర్ ఎందుకు గుర్తుకొచ్చిందత్తా అంటే, నీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలిరా, ఎప్పుడు కలవాలి ఎక్కడ కలవాలి అని చెప్పనంటే, ఇప్పుడు రమ్మన్నా నేను వచ్చేస్తానత్తా, ఎక్కడికి రమ్మంటావో చెప్పు అంటే, ఈ టైంలో వద్దులేరా రేపు పొద్దున్నేరా అంటే, రేపు పొద్దున్నే నీ కూతురు నాకు నిన్ను కలిసే టైం ఇస్తుందంటావా, ఇవ్వదు, కాబట్టి ఇప్పుడే వస్తాను, పోనీ ఇంటికి రానులే అని అంటే, సరే అయితే నేను మామయ్యకి చెప్పి బయటకు వస్తాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికని చెప్పి, నువ్వు శాలిని ఆంటీ వాళ్ళ ఇల్లుంది కదా అక్కడికి రా, నేను అక్కడికి వస్తాను అని చెప్పి చెప్తుంది ఇక సుమిత్ర. ఆ మాటలు విని కార్తీక్ సరే అంటూ శాలిని వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. శాలినికి చెప్పి నాకు నీ లాన్ లో పనుంది, సో అక్కడ పని చూసుకుని వెళ్తూ నిన్ను కలుస్తాను అని చెప్పి అంటుంది సుమిత్ర. సరే సుమి, ఏమైంది ఇప్పుడు అని శాలిని అంటుంది. ఇక సుమిత్ర వచ్చి కార్తీక్ ని లాన్ లో కలుస్తుంది. అక్కడ లాన్ లో నిలబడ్డటువంటి సుమిత్ర ఇక కార్తీక్ తో మాట్లాడుతుంది. చెప్పరా అసలు ఆ అగ్రిమెంట్ ఏంటి, ఎందుకు రాశావు, నీకు డబ్బు అవసరం అయ్యి జ్యోత్స్న నువ్వు డబ్బు అడిగి ఆ అగ్రిమెంట్ రాసి ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి అంటే, నాకు డబ్బు అవసరమైందా, దేనికి, నాకెందుకు డబ్బు అవసరం అవుతుంది, నాకు సత్యరాజ్ గారు ఎంత కావాలంటే అంత వాడుకో కార్తీక్ అని చెప్పి ఎప్పుడైతే దీపకి ఇలా జరిగిందని తెలిసిందో ఆ వెంటనే చెప్పారు. నేను డబ్బు కోసం నీ కూతురికి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టలేదత్తా అంటాడు. అవునా, మరి జ్యోత్స్న ఏంటి డబ్బు కావాలని చెప్పనంటే డబ్బు సాయం చేశాను అని చెప్పను అంది అని అంటుంది సుమిత్ర. నీ కూతురు చెప్పే అబద్ధాలని నువ్వు నమ్మాలి తప్ప ఎవ్వరూ నమ్మలేం, నాకు తెలిసినంత వరకు మామయ్య కూడా నమ్ముండడే అని అంటాడు కార్తీక్. సరేరా, అసలు ఇంతకు ఎందుకు నువ్వు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టావో చెప్పు అని అడుగుతుంది సుమిత్ర. వెంటనే కార్తీక్, అత్త నీ కూతురు అని చెప్పని అంటే, అవును నా కూతురు జ్యోత్స్న గురించి అడుగుతున్నానంటే, కాదత్తా నీ కూతురు దీప గురించి నేను చెప్తున్నాను అంటాడు. దీప నా కూతురు కాదు కార్తీక్ అని అంటే, అత్త ఈ రోజు నువ్వు ఇలా నిలబడి దీప నా కూతురు కాదు కార్తీక్ అని అనే పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఎవరత్తా? నువ్వు పుట్టింది, పెరిగింది, పెళ్లి చేసుకుంది, కన్న జ్యోత్స్నని కన్నది, ఇవన్నీ పక్కన పెట్టేశాయి. కానీ ఈ రోజు నువ్వు ఇలా నిలబడ్డావంటే దానికి కారణం ఎవరత్తా? నీ కూతురు దీప కాదా అని అంటాడు కార్తీక్. కానీ ఆ బంధానికి అది విలువ ఇవ్వలేదురా అంటే, ఎంతో విలువిచ్చిందత్తా, అది నీకు తెలీదు. ఆ నీ కూతురు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, చావుబతుకులతో పోరాడుతున్నప్పుడు ఆ ప్రాణానికి ఖరీదు కట్టి బేరం పెట్టింది నీ కూతురు జ్యోత్స్న అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు? నేను రక్తమిస్తానికి వస్తాను అంటే వద్దని చెప్పి అదే బ్లడ్ ఇవ్వడానికి వచ్చింది కదా అనగానే, బ్లడ్ ఇవ్వడానికి వచ్చింది అత్త, కానీ తనివ్వలేదు, ఇచ్చే వాళ్ళని తీసుకొచ్చింది. అలా తీసుకొచ్చి కూడా చావంచున దీపని కూర్చోపెట్టి నాతో బేరమాడింది. నువ్వు సంతకం పెడితే వాళ్ళొచ్చి రక్తమిస్తారు, లేదా దీపని మర్చిపో అని చెప్పి నాకు చెప్పింది. ఏం చేయమంటావో చెప్పత్తా అంటాడు కార్తీక్. ఏంటి అలా అందా? మరి నాకేంటి అలా చెప్పింది అనగానే ఇక కార్తీక్ అయితే అది నీకే తెలియాలత్తా అంటాడు. దాంతో దశరథన్న మాటలు గుర్తొస్తాయి ఇక సుమిత్రకు. మన అమ్మాయి మాత్రం నిజం చెప్తుందని ఎలా అనుకుంటాం, కార్తీక్ అబద్ధం చెప్తున్నాడని ఎలా అనుకుంటాం అని అన్న మాటల్లో నిజ నిజాలు తెలుస్తూ ఉంటాయి సుమిత్రకి.
ఇక వెంటనే అలా అంటే అని అంటే, నేను అగ్రిమెంట్ మీద సంతకం పెడితే తప్ప వాళ్ళు వెళ్లి బ్లడ్ ఇవ్వరు అని చెప్పింది. అందుకోసం నా భార్యని కాపాడుకోవటం కోసం, నా బిడ్డకి తల్లి లేకుండా చెయ్యకూడదు అనే ఆలోచనతోటి, దీపలేందే నేను బ్రతకలేను అనేటటువంటి తాపత్రయంతోటి, అంతేకాదు నేను తనకి జీవితాంతం తోడుగా ఉంటాను అని చెప్పి మాట ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకుని, ఇదే కాదత్తా నీకు మరో విషయం కూడా చెప్పాలి. ఆ రోజు నేను కోనేట్లో పడిపోయినప్పుడు నన్ను ఒక అమ్మాయి వచ్చి రక్షించిందే అంటే, అవును రక్షించింది అని చెప్పని అంటుంది సుమిత్ర. ఆ అమ్మాయి ఎవరో తెలుసా అత్తా? దీపత్తా, దీప అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్, దీప్ ఎందుకు కోనేట్లో ఉన్న నిన్ను కాపాడుతుంది? ఆ రోజు ఎవరో ఇంకొక అమ్మాయి నిన్ను కాపాడింది అంటుంది సుమిత్ర. అదే అత్త, నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఆ రోజు నన్ను కాపాడింది దీప. ఇదిగో ఆ ఫోటో కూడా తీసుకొచ్చాను నీకు ఈ విషయం చెప్పాలని చెప్పి అని దీప ఫోటో చూపిస్తాడు. అవునరా, ఈ అమ్మాయే కదా కాపాడింది నిన్ను అని సుమిత్ర అనేసరికి, చెప్తున్నానా ఆ అమ్మాయే ఈ అమ్మాయి దీప అత్త అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. అంటే ఆ రోజు నిన్ను కాపాడిన ఆ అమ్మాయినే నువ్వు పెళ్లి చేసుకున్నావా? మరి ఈ విషయం నాకు చెప్తే నీ పెళ్లికి నేను ఒప్పుకునేదాన్ని కదరా అంటే, విధి విచిత్రమైందత్తా, పెళ్లి చేసుకునే నాటికి ఏ విషయాలు నాకు తెలీదు, కానీ ఈ రోజు అన్ని విషయాలు తెలుసు. నా ప్రాణాలు కాపాడింది దీపే అని తెలుసు. ఇంకా చెప్పాలంటే మావయ్య మా అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నాడని నాకు తెలుసు అనగానే, ఎలా నిలబెట్టుకున్నాడ్రా? నా కూతురికి పెళ్లి కాక అది నిన్నే చేసుకుంటానని మొండి పట్టు పట్టుకుని ఇంత దూరం తీసుకొచ్చుకుని జీవితాన్ని ఇలా బాధపడుతుంటే ఎక్కడ నిలబెట్టుకున్నట్టు అయ్యింది అంటే, రోజు ఏ రోజైతే నిజం తెలియాలో ఆ రోజు అనేది వస్తుందత్తా, ఆ రోజు నీకు అన్ని నిజాలు తెలుస్తాయి అంటాడు. ఏమో ఏం మాట్లాడుతున్నావో నాకు తెలీదు. మొత్తానికైతే జ్యోత్స్న అబద్ధం చెప్పింది, నిజమని మమ్మల్ని అందరినీ నమ్మించింది. అయినా సావంతుల మీద దీపను కూర్చోపెట్టి తను సంతకం పెడితేనే సాయం చేస్తాను అనడమేంటి అని అనేసరికి, ఇంకొక విషయం చెప్పనా అత్త, నీ కూతురు ప్లాన్ ఏంటో కూడా చెప్తాను నేను. ఈ రోజంటే ఈ అగ్రిమెంట్ లో ఇది లేకపోవచ్చు, కానీ రేపు మరో అగ్రిమెంట్ పుట్టుకొస్తుంది. ఎందుకంటే సంతకాలు చాలా కాగితాల మీద చేయించుకుంది నీ కూతురు చాలా తెలివిగా. ఆ అగ్రిమెంట్ లో నేను దీపను వదిలేయాలని ఉండొచ్చు, లేదా దీప నన్ను వదిలేసి దూరంగా వెళ్ళాలి అని ఉండొచ్చు, లేదంటే నా కూతురుని నాకు దూరం చేస్తాను అని ఉండొచ్చు, లేదా నీ కూతుర్ని పెళ్లి చేసుకుని కాపురం చేసి ఒక బిడ్డని కనాలి అని కూడా ఉండొచ్చు. అలాంటి అగ్రిమెంట్ మరొకటి రాబోతోంది అంటాడు కార్తీక్. ఏంట్రా నువ్వు అనేది అంటే, నీ కూతురుకున్నటువంటి తెలివితేటల గురించి చెప్తున్నానత్తా, నీ కూతురుకున్నటువంటి వికెడ్ మైండ్ గురించి చెప్తున్నాను, తను చేసేటటువంటి చండాలపు ఆలోచనల గురించి చెప్తున్నాను, చండాలపు ప్లాన్స్ గురించి చెప్తున్నాను, అర్థం చేసుకో అత్తా అంటాడు కార్తీక్. ఆ మాటలతో సుమిత్ర అసలు జ్యోత్స్న నేను చాలా తక్కువ అంచనా వేశాను అని అనుకుంటూ, ఇక సరే కార్తీక్ నేను వెళ్తున్నాను, నాకిప్పుడు అర్థమైంది అక్కడ ఏం జరిగిందో, జ్యోత్స్న ఇదంతా ఎందుకు చేస్తోందో అని అంటూ ఉంటే, అత్త ఒక్కసారి ఒక్కసారి ట్రావా అని కార్తీక్ సుమిత్ర పక్కనే నుంచుని చేతులు పట్టుకుంటాడు. దయచేసి దీపని అపార్థం చేసుకోకత్తా, దీప నీకు కూతురు లాంటిది. ఆ కూతురు పెద్ద కూతురు అన్నావు, ఆ పెద్ద కూతురు అన్న దాన్ని అలాగే ఉంచత్తా, ప్లీజ్, ఎప్పటికీ దీపని అపార్థం చేసుకోకత్తా అని అంటూ ఇక కార్తీక్ వెళ్లిపోతాడు. కార్తీక్ అలా అడిగేసరికి సుమిత్ర మనసు చివుక్కుమంటుంది. నిజమే, ఈ రోజు నేను ఇక్కడ నిలబడి ఇంత గంభీరంగా, ఇంత హుందాగా లేదా ఇంత ఇదిగా మాట్లాడగలుగుతున్నానంటే దానికి కారణం దీపే కదా. మరి నేనెందుకు అది ఆలోచించట్లేదు అనుకుంటూ మనసులోనే బాధపడుతూ సుమిత్ర ఇంటికి వెళుతుంది. అలా వెళ్లి దశరథుని కలుస్తుంది. దశరథ్ ఎక్కడికి వెళ్ళావని అడిగేసరికి కార్తీక్ ని కలవడానికి వెళ్ళానండి అంటుంది. ఏం చెప్పాడు వాడు, ఏంటట అని అనగానే మీరు చెప్పిందే నిజమైందండి, కార్తీక్ అంతా చెప్పాడు నాకు. జ్యోత్స్నే ఇదంతా కావాలని చేసిందండి. అసలు సత్యరాజ్ గారు డబ్బివ్వను అన్న మాట అనలేదట, ఎంత కావాలో అంత వాడుకోమన్నారట. బ్లడ్ ఇవ్వడానికని చెప్పి ఇక్కడి నుంచి బయలుదేరిన జ్యోత్స్న అగ్రిమెంట్ కాగితాలు రెడీ చేసుకుని తీసుకుని వెళ్లి కార్తీక్ తో సంతకాలు పెట్టించుకుని అప్పుడు మనుషుల్ని లోపలికి పంపించి దీపకు రక్తం ఇప్పించిందట. దీపను కాపాడుకోవడానికి వేరే మార్గం లేక తప్పని పరిస్థితుల్లో కార్తీక్ అయితే సంతకాలు పెట్టాడట. వాటిని ఇప్పుడు ఇది ఇష్టం వచ్చినట్టు వాడుకుంటోంది అని చెప్పి ఇక అంటుంది సుమిత్ర ఇక దశరథ్ తోటి. ఆ మాటలు విన్న దశరథ్, చూసావు కదా ఎలా నేను గెస్ చేసింది కరెక్ట్ అయిందో. జ్యోత్స్న గురించి నీకు తెలీదు సుమిత్ర, ఇంకా చాలా విషయాలు మనకు తెలియాల్సినవి ఉన్నాయి. అసలు జ్యోత్స్న నా రక్తమేనా అని ఒక్కొక్కసారి అనుమానం వస్తోంది తెలుసా అంటాడు ఇక దశరథ్. ఆ మాటలతో ఎందుకండి అలా మాట్లాడుతున్నారు, అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు అంటుంది. అయ్యో సుమిత్ర, నేను నిన్నెందుకు అనుమానిస్తాను, నాకు అవసరం ఏంటి? నేనంటోంది నా రక్తమేనా అన్న దానికి అర్థం నా బిడ్డ, నేను కన్న బిడ్డ ఎక్కడో ఉందేమో, ఎవరిదో బిడ్డ మన దగ్గరకు వచ్చిందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దాని ఆలోచన విధానం ఒక్కొక్కసారి నాకు అలా అనిపిస్తుంది, దాని మాట తీరు ఒక్కొక్కసారి నాకు అలా అనిపిస్తుంది. ఎంతలా ఎంతలా నేను ఆలోచించినా కూడా నాకు అసలు దాని గురించి ఒక అవగాహనకు రాలేకపోతున్నాను అనగానే ఎందుకు మీకు అంత అనుమానం వస్తోంది, ఎందుకు మీ మనసులో ఇలాంటి ఆలోచన వచ్చింది అని చెప్పి సుమిత్ర గట్టిగానే అడుగుతుంది దశరథ్ని. ఇక అప్పుడు దశరథ్ జ్యోత్స్న దాస్ విషయంలో చేసిన పని గురించి చెప్తాడు. అది విని షాక్ అయిపోతుంది. ఇక్కడ చూస్తే దీపని ఈ రకంగా ఇబ్బంది పెట్టింది, అక్కడ చూస్తే దాసుని చంపాలని చూసింది. అసలు ఈ జ్యోత్స్న ఆలోచన ఏంటి, ఈ జ్యోత్స్న ఏ విధంగా ముందుకు వెళదాం అనుకుంటోంది అని చాలా కంగారు పడుతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అలా ఆలోచిస్తూ మొత్తానికి గదిలోంచి బయటకు వెళ్తుంది. జ్యోత్స్న పారిజాతం ఇద్దరు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది సుమిత్ర.
ఏంటి మమ్మీ ఎందుకంత గట్టిగా అరిచావు, ఏమైనా కావాలా, ఏమైనా ఇబ్బందా అంటూ ఉంటే, నువ్వే ఇబ్బందే, నీలాంటి దాన్ని కన్నందుకు నా కన్న పేగు ఎంతలా బాధపడుతోందంటే అంతలా బాధపడుతోంది అంటుంది సుమిత్ర. నేనేం చేశాను మమ్మీ, ఎందుకు సడన్ గా నీకు నా మీద కోపం వచ్చింది అనగానే, నీ బదులు ఆ దీప నా కడుపును పుట్టినా బాగుండేది కదే అంటుంది సుమిత్ర. ఏంటి నీకు కూడా ఆ దీపే కావాలనిపిస్తోందా, ఎంతైనా రక్త సంబంధం కదా, కడుపు తీపి అలా అనిపిస్తుందిలే అని మనసులో అనుకున్న జ్యోత్స్న, ఏ మమ్మీ నేను నీకు కూతురుగా పనికిరానా, దీపే పనికొస్తుందా, అందరికీ దీపే కావాలా, నన్ను చేసుకుంటానన్న మా బావకి దీపే కావాల్సి వచ్చింది, నన్ను కనిపించుతున్న నీకు దీపే కావాల్సి వస్తోంది, మా నాన్నకి ఎప్పుడూ దీపే కావాలి, ఇంకా నాకు నన్ను కావాలనుకునే వాళ్ళు ఎవరున్నారు మమ్మీ, ఇంకా నేను బ్రతికి మాత్రం ఉపయోగం ఏంటి అంటే, చాలే ఆపు నటించకిక అంటుంది సుమిత్ర. నేను నటిస్తున్నానా, ఎందుకు మమ్మీ అంతంత మాటలు మాట్లాడుతున్నావు, ఏం నటించాను నేను, ఏ విషయంలో నటించాను అని ఇక జ్యోత్స్న అంటూ ఉండేసరికి, ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడరేంటి అని అనగానే, నేనేం చేశాను, మధ్యలో నన్నంటావేంటి సుమిత్ర అంటే, దాన్ని అలా తయారు చేసింది మీరే కదండి, మీరే కదా దానికి ట్రైనింగ్ ఇచ్చారు, మాట మాట్లాడటం దగ్గర నుంచి చూపు చూడటం వరకు ప్రతిదీ మిమ్మల్నే ఫాలో అవుతోంది అది, అందుకే నా భర్తకు కూడా ఇవాళ అనుమానం వచ్చింది, అసలు అది నా కూతురేనా, నా రక్తం పంచుకు పుట్టిందేనా అని చెప్పి అంటుంది సుమిత్ర. వామ్మో, దీని ప్రవర్తన మరి అంతలా ఉందా, దశరథికి కూడా అనుమానం వచ్చిందంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి అనుకుంటూ ఇక వెంటనే పారిజాతం, చూడు సుమిత్ర, నువ్వేమంటున్నావో ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక విషయం చెప్తాను విను, దానికి నేనేది నేర్పించలేదు, ఏమీ చెప్పలేదు అనగానే ఈలోపు జ్యోత్స్న, అవును మమ్మీ, అనవసరంగా గ్రానీని ఎందుకు అంటావు, ఏదైనా నేను నేర్చుకున్నదే, నేను మాట్లాడుతున్నదే, అయినా నాకు మాట్లాడడం రాదా ఏంటి అనగానే, అవును నీకు మాట్లాడడం ఎందుకు రాదు, అన్నీ వచ్చు, మనుషుల్ని చంపడము వచ్చు, చావబతుకుల మధ్య ఉన్న మనుషులతో జీవితాలతో బేరాలాడటము వచ్చు, సంతకాలు పెట్టించుకుని ఇష్టం వచ్చినట్టు ఆటలాడటము వచ్చు, దాన్ని మా అందరికీ మరో రకంగా చూపించడము వచ్చు, నీకు రాందే ఉంది, అన్నీ వచ్చు అని చెప్పని అనగానే ఒక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న అయితే. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటే, చెప్పు, నిజం చెప్పు, దాసను నువ్వు ఎందుకు చంపాలనుకున్నావు అంటుంది. పారిజాతం అది విని, అది చంపాలనుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పి అంటుంది. అవును అత్తయ్య గారు, మీకు తెలియదేమో, మీ కన్న కొడుకుని చంపాలనుకుంది జ్యోత్స్నేనట, చెప్పవే నిజం చెప్పు అని చెప్పి ఇక సుమిత్ర అనేసరికి, నేనెందుకు చంపాలనుకుంటానమ్మా, నాకేం అవసరం అనగానే, నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను, చెప్పు ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పి దశరథ అడుగుతాడు. డాడ్ మీరు కూడా ఏంటి అని చెప్పి అంటుంది ఇక జ్యోత్స్న దశరథ్ తోటి. నేను కూడా కాదు, నేనే అడుగుతున్నాను, చెప్పు జ్యోత్స్న, ఎందుకు చంపాలనుకున్నావు? ఆ నిజం ఇన్నాళ్లు నా మనసులో పెట్టుకుని ఎంతో బాధపడుతున్నాను అనగానే ఇక పారిజాతానికి కోపం వచ్చి, ఏంటే జ్యోత్స్న, ఏం జరిగింది? నువ్వు నా కొడుకుని చంపాలనుకోవడం ఏంటి? ఎందుకు ఇలాంటి పని చేశావు అని చెప్పని అంటూ ఉంటే ఇక సుమిత్ర వెంటనే, అడగండి అత్తయ్య గారు, ఇప్పుడు మాట్లాడాల్సింది మీరే, గట్టిగా అడగండి అని అంటూ ఉంటుంది. ఇక ఈ లోపు సుమిత్ర అన్న మాటలతోటి పారిజాతం అయితే వెంటనే జ్యోత్స్నని చాలా గట్టిగానే నిలదీసేసరికి ఇంకా దాస్ విషయం గురించి దశరథ్కి తెలుసు అనుకున్నటువంటి జ్యోత్స్న నిజంగానే దశరథ్ ఇప్పుడు ఈ విషయం బయట పెట్టేశాడు కాబట్టి పారిజాతానికి తను గనక యాంటీ అయితే ఇప్పుడు పారిజాతం హెల్ప్ చేయదు, విషయాలు బయట పెట్టినా పెట్టేస్తుందని, అది కాదు గ్రాని, ఏం జరిగిందో నీకు తెలీదు అని చెప్పేసి ఏదో చెప్పబోతూ ఉంటే ఇక పారిజాతానికి కోపం వచ్చి, నీ కన్న తండ్రిని చంపాలని నీకెలా అనిపించిందే? వాడు రక్తం దారపోసి నిన్ను కన్నాడే, నిన్ను పెంచకపోయి ఉండొచ్చు, అది కేవలం నేను చేసిన పని వల్ల, అంతే తప్ప వాడు నిన్ను వద్దనుకోలేదే, వాడు నువ్వంటే ఎంతో ప్రేమ వాడికి, అందుకే నీ గురించి ఈ రోజు వరకు బయట పెట్టలేదే అంటూ పారిజాతం ఒక మాట వెనక ఒక మాట అనేస్తూ ఉంటుంది. అదంతా విన్నటువంటి సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. అంటే ఏంటి, నా భర్తకు వచ్చిన అనుమానం నిజమేనా? జ్యోత్స్న మా కూతురు కాదా? దాసు కూతురా? మీరు నీ కన్న తండ్రిని ఎలా చంపాలనుకున్నావని అడుగుతున్నారేంటి? చెప్పండి అత్తయ్య, చెప్పండి అని సుమిత్ర నిలదీస్తుంది పారిజాతాన్ని. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో నుంచున్నటువంటి పారిజాతం అయితే, అదేం కాదు సుమిత్ర, నేను అలా అనలేదు అంటే క్లియర్ గా మీరు అన్నారు ఇప్పుడు నీ కన్న తండ్రిని ఎలా చంపాలనుకున్నావని. జ్యోత్స్న చంపాలనుకున్నది దాసుని. చెప్పండి, మీరేదో నిజం దాస్తున్నారు. ఏమండి ఏంటిదంతా, నాకేం అర్థం కావట్లేదు. అంటే అంటే జ్యోత్స్న నా కూతురు కాదనమాట. మరి నా కూతురు ఎక్కడుంది? చెప్పండి అత్తయ్య, నిజం చెప్పండి, నా కూతురు ఎక్కడుంది? ఎవరు నా కూతురు అని సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోతుంది. మమ్మీ మమ్మీ అంటూ జ్యోత్స్న సుమిత్ర దగ్గరకు వస్తుంటే, దగ్గరకు రాకు జ్యోత్స్న, దయచేసి దూరంగా ఉండు అంటాడు దశరథ్. ఇక సుమిత్రను తీసుకుని హాస్పిటల్కి వెళ్లిపోతూ కార్తీక్ కి ఫోన్ చేస్తాడు. కార్తీక్ కూడా హాస్పిటల్కి వస్తాడు. ఇంకిక్కడ పారిజాతం వంక చూస్తూ జ్యోత్స్న, మొత్తం నాశనం చేసేసావు కదా, అయిపోయిందా? నీ పిచ్చి కొడుకు మీద ప్రేమతోటి నా జీవితం సర్వస్వాన్ని నాశనం చేసేసావు. ఏ విషయమైతే బయట పడకూడదు అని చెప్పి, ఏ విషయమైతే ఎవరికీ తెలియకూడదు అని చెప్పి నేను ఇన్నాళ్లు జాగ్రత్త పడుతూ వచ్చానో ఆ విషయాన్ని బయట పెట్టేశావు. ఇప్పుడు వాళ్ళకి డౌట్ కాదు, క్లారిఫికేషన్ ఇచ్చేసావు, నేను వాళ్ళ కూతుర్ని కానే కాదు అని చెప్పేసి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి గ్రాని? ఎందుకు నన్ను తీసుకొచ్చి నా తల్లి పొత్తిళ్లలో నుంచి ఈవిడ గారి పొత్తిళ్లలో పడుకోబెట్టావు? ఈ రోజు నాడు నా జీవితాన్ని ఈ విధంగా రోడ్డు పాలు చేయడానికా అని చెప్పి వీళ్ళిద్దరూ గొడవాడుకుంటూ ఉంటే శివనారాయణ వచ్చి సుమిత్ర ఎక్కడా అంటే కళ్ళు తిరిగి పడిపోయిందండి, దశరథ హాస్పిటల్కి తీసుకెళ్లాడు అని చెప్పానంటే, మరి మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు, నడవండి హాస్పిటల్కి అని చెప్పి శివనారాయణ తీసుకెళ్తాడు. పోన్లే, తాత ఈ విషయం ఏమీ వినలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరిని లేపేస్తే గోల వదిలిపోతుందంటే, ఏంటే నీ లేపేయటం గోల, అందరినీ చంపేస్తానంటావేంటే అని అంటే, నాకెవరు అడ్డొచ్చినా సరే వాళ్ళని బ్రతకనివ్వను, నా స్థానాన్ని నా నుంచి లాక్కుంటానంటే నేను ఊరుకోను. నాకున్నటువంటి రిలేషన్ ఈ ఇంటితోటి, ఈ ఆస్తితోటి మాత్రమే. వాటిని ఏం మాత్రం కదుపుతారు అని చెప్పి ఎవరి మీద అనుమానం వచ్చినా పైకి పంపించడానికి ఏ మాత్రం ఆలోచించను. ఎందుకంటే నేను బ్రతుకుతున్నది ఒకటి బావ కోసం, రెండు ఆస్తి కోసం. ఈ రెండింటిలో ఏది వదులుకోను. బావ రావడం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఆస్తి నాదే, ఎప్పటికీ నాది మాత్రమే. దీన్ని ఎవ్వరికీ ఇవ్వను. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా ఈ ఆస్తిలోకి రావాలి అనుకుంటే బ్రతకనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ విధంగా మొత్తానికి సుమిత్రకు నిజం తెలిసింది. మరి నిజం తెలుసుకున్నటువంటి సుమిత్ర జ్యోత్స్న అయితే నిలదీసింది కదా. మరి ఇప్పుడు అసలు విషయాన్ని కార్తీక్ తో మాట్లాడి తన బిడ్డ ఎవరు అనేది తెలుసుకుంటుందా, లేక కార్తీక్ విషయం అంతా చెప్పి ఎవరో నా బిడ్డ చూడు తెలుసుకో అని చెప్పేసి చెప్తుందా? మరి సుమిత్ర నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటుంది జ్యోత్స్న విషయంలో? దశరథ్ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? మరి శివనారాయణ ఈ నిర్ణయాలన్నిటికీ ఒప్పుకుంటాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఛానల్ మీరు ఇప్పుడే చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. సో వీడియోని మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. కార్తీక దీపం రాబోయే ఎపిసోడ్స్ లో ఉన్నటువంటి ప్రతి అప్డేట్ ని అందరికంటే ముందుగా మీరు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా చూడవచ్చు. Thank you.